వరదలొచ్చి ప్రజలు ఇబ్బందులు పడుతుంటే ఎవరైనా చనిపోవాలని కోరుకుంటూ శవరాజకీయాల కోసం శవాలను మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి వెతుక్కుంటున్నారని తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర యాదవ్ ఎద్దేవా చేశారు. నెల్లూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా బీదా రవిచంద్ర యాదవ్ మాట్లాడుతూ ప్రకృతి వైపరీత్యాలొచ్చి ప్రజలు అవస్థలు పడుతుంటే జగన్ మాత్రం నిత్యం చంద్రబాబు, పవన్, లోకేష్లను తిట్టడమే పనిగా పెట్టుకున్నారన్నారు. ప్రజలను గందరగోళంలోకి నెట్టేందుకు ప్రయత్నిస్తున్నారని తెలిపారు. ఐదేళ్లలో ప్రతిపక్ష నాయకులను హింసించే పని కాకుండా ఒక్క ప్రాజెక్టులోనైనా ఒక్క గేటు ఏర్పాటు చేశారా అని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గేట్ల గురించి మాట్లాడాడు నిన్న. ఒక్క గేటు ఈ రాష్ట్రంలో ఐదు సంవత్సరాల కాలంలో ఏ ప్రాజెక్ట్ అయినా ఏ ప్రాజెక్ట్ అయినా అది శ్రీశైలం అయినా, లేక మన సోమశిలైనా, హెచ్ఎన్ఎస్ఎస్ అయినా, జిఎన్ఎస్ఎస్ అయినా, వంశధారైనా, ఎక్కడ ఏం తీసుకున్నా ఒక్క దగ్గర గేటు నిర్మాణం చేసిన పరిస్థితి ఉందా ప్రభుత్వంలో అని అడుగుతున్నా. ఆయన కూడా గేట్ల గురించి మాట్లాడుతున్నారు. ఆయన ఒకటే పనిలో ఉన్నాడు, నిరంతరం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వంలో ఒక్కరు కూడా చనిపోకూడదని కష్టపడుతూ నిరంతరం పర్యవేక్షిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు? ఎవరు చావలా, ఎక్కడ ఏం జరగలా, శవం దొరకట్లే, నేను రావాలా, శవాలు ఎక్కడ దొరకతాయా అని ఎత్తుక్కుంటున్న మాజీ ముఖ్యమంత్రి జగన్. మేము ఒకటే చెప్తున్నాం, తొంభై రోజులైంది కూటమి ఆదరించి ప్రజలు అనేక కష్టాలు చూస్తుంది ప్రభుత్వం. వ్యవస్థలను విధ్వంసం చేసి అరాచక అసమర్థ అవినీతి పాలనతో ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. వచ్చినాయి సమస్యలు వచ్చినాయి. క్రైసిస్ మేనేజ్మెంట్కి దేశంలోనే ఒక రోల్ మోడల్ చంద్రబాబు నాయుడు గారు. అది హుద్హుద్ తుఫాన్ అయినా, ఈనాడు వచ్చినటువంటి వరదైనా, ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొని ప్రజల్లో ఉండి వాళ్ళ కష్టాలు తీర్చడంలో అండగా ఉండే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మీరేందని మాట్లాడేది? ఒక్కరోజు ఒక్కరోజు ఐదు సంవత్సరాల కాలంలో సాయంత్రం ఐదు గంటల తర్వాత ప్రజల్లోకి ఏ సమస్య అయినా వస్తే వచ్చాడా జగన్మోహన్ రెడ్డి?
ఎక్కడ ఏ సమస్య, ఎంతమంది చనిపోయినా, అది వరదైనా, లేక ఎక్కడైనా దుర్మరణం పాలైనా, లేక ఏ సమస్య వచ్చినా నేరుగా.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధే మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో ఐదు వందల యాభైకి పైగా పే ఛానల్స్, పదహారు లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. పదహారు లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డిసిఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు D C N news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, double nine five nine three nine six eight six eight, Adityanagar, Nellore.